హాయ్ అండి, ఈరోజు రోజ్ స్వీట్ చేయబోతున్నాను. అంటే స్వీట్ గులాబీలు. ఇవి అయితే అందరూ ఇష్టపడని వాళ్ళు అసలు ఎవ్వరు ఉండరు. అందరికీ ఇష్టం. పిల్లలైతే అసలు వద్దనకుండా తింటూనే ఉంటారు, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇవి ఇంట్లోనే చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలో అవి చూసేద్దాం. వీటికి మూడే మూడే ఇంగ్రీడియంట్స్ అండి: మైదా, బియ్యపిండి, షుగర్, చాలిక. ఇప్పుడు నేను ఒక గిన్నె తీసేసుకున్నాను. అందులో ఒక కప్పు మైదా, ఒక కప్పు వచ్చేసి రైస్ ఫ్లోర్ బియ్యపు పిండి, రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను అనమాట. ఇప్పుడు షుగర్ వచ్చేసి ముప్పావు కప్పు, ఒక కప్పు మైదా, ఒక కప్పు వచ్చేసి రైస్ ఫ్లోర్ తీసుకున్నాను కదా బియ్యపు పిండి, దానికి ముప్పావు కప్పు షుగర్ తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని అందులో 4 యాలకులు వేసి గ్రైండ్ చేసేసుకోవాలి మెత్తగా. ఈ షుగర్ పౌడర్ని కూడా అందులో గిన్నెలో వేసేసుకోవాలన్నమాట. ఈ మూడింటిని బాగా కలిపేద్దాం. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం వాటర్ తీసుకోవాలి. ఒకేసారి వేయకండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. నేను చూపిస్తున్న విధంగా. నేనైతే ఒక చేత్తో కెమెరా ఒక చేత్తో కలుపుతున్నాను కదా, దాంతోపాటు గిన్నె కూడా అటు ఇటు మూవ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనము ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. స్వీట్లో ఎప్పుడైనా కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే టేస్ట్ మరింత పెరిగిద్దండి. కాబట్టి ఒక చిటికేడు 2 చిటికేళ్ళు ఇలా సాల్ట్ వేసేసుకొని చక్కగా కలిపేసేసుకొని మూత పెట్టి 3-4 అవర్స్ సైడ్కి పెట్టేసేయాలి. చక్కగా నాని షుగర్ కూడా మెల్ట్ అయిపోయి కలిసిపోయిద్ది అనమాట. చూడండి, ఇప్పుడు పిండి ఇందాక ఎలా ఉంది, గట్టిగా ఉంది కదా, ఇప్పుడు చూడండి పలచబడింది. మనము చక్కగా ఇంకోసారి కలిపేసేసుకుందాము. కలుపుకొని మనం కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసేసుకొని కలపొచ్చు. ఇందులో నేనైతే ఇంకొంచెం వాటర్ వేసేసుకొని కలుపుతున్నాను.
చూసారా, ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ వచ్చేసి. పిండి వచ్చేసి ఇంత పలచగుంటే చాలు, మరీ పలచగా మరీ గట్టిగా ఉండకూడదు. పిండి గనక ఎంత నానితే అంత చక్కగా రోజ్ ఫ్లవర్స్ వస్తాయి. ఇప్పుడు ఒక సైడ్కి నేను ఆయిల్ పెట్టేసేసుకున్నాను. పొయ్యి మీద ఒక కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసేసుకొని అందులో ఈ రోజ్ మేకర్ చూసారా, ఇది వచ్చేసి రోజ్ ఫ్లవర్, దీంతో నేనండి చేసేది. ఇది చక్కగా వేడయ్యేట అంత సేపు పెట్టేసేయాలి. వేడైన తర్వాత మనం ముందు కలిపి పెట్టుకున్న పిండిలోకి ముంచాలన్నమాట. ముంచేసి ఇప్పుడు ఆయిల్లో పెట్టేసేసేయాలి. చూడండి బబుల్స్ వస్తున్నాయి కదా. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ 2-3 గులాబీలు కొంచెం కష్టం ఉంటుంది, ఎందుకంటే తొందరగా విడిపోవు కాబట్టి మనకు రాదు అని అనుకోకండి. 1-2 పూలు ఫస్ట్లో కొంచెం ప్రాబ్లం అవుతుంది, తర్వాత చాలా ఈజీగా వచ్చేసిద్ది అనమాట. ఇప్పుడు ఒక చాకు కానీ ఫోక్ కానీ సైడ్కి పెట్టుకొని ఉండాలి, ఎందుకంటే ఆ ఫ్రేమ్కి అంటుకున్న పిండిని మెల్లమెల్లగా కిందకి వదులుతూ ఉండాలి, అంటే నెడుతూ ఉండాలన్నమాట ఆయిల్లోకి. చూడండి కొంచెం టైం పడుతుంది కదా, ఏమి టెన్షన్ పడవద్దు, తర్వాత బాగొస్తే. చూడండి విడిపోయింది. ఈ కలర్ వచ్చిన తర్వాత వెంటనే తీసేసేయాలి. ఎక్కువసేపు పెట్టామనుకోండి కాలి అంటే మాడిపోయిద్ది అనమాట. ఇందులో కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడు తీసేస్తే బయటకు వచ్చిన తర్వాత ఇంకా మంచి కలర్ వచ్చింది అనమాట. చూడండి ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసేయాలి చక్కగా. గులాబీ పూలు చూడండి ఎంత ఈజీగా చేయొచ్చో. ఫస్ట్ కొంచెం ఇబ్బంది ఉండిద్ది, అలా అని టెన్షన్ ఏం అవసరం లేదు. 2-3 సార్లు తీసిన తర్వాత దాని తర్వాత చాలా ఈజీ. ఒక టిప్ చెప్తాను, మీరు ఫాలో అయిపోండి. ఇప్పుడు మనము ఆయిల్లో వేడైన తర్వాత ఫ్రేమ్ని పిండిలో ముంచేసి తర్వాత ఆయిల్లో పెడతాం కదా, ఆయిల్లో పెట్టిన బుస్ బుస్ అని ఇలా వస్తుంది కదా, ఒక 1-2 సెకండ్స్ తర్వాత మనం వెంటనే దాన్ని చాకుతో కిందకి దాని నుండి రిమూవ్ చేయాలన్నమాట. ఎక్కువసేపు పెట్టకండి, ఎక్కువసేపు పెడితే కనుక గట్టిగా అయ్యి మనము రిమూవ్ చేయడానికి చాలా టైం పట్టిద్ది. కొంచెం మెత్తగా ఉన్నప్పుడే మనము ఈ విధంగా రిమూవ్ చేస్తే ఈజీగా వచ్చేసిద్ది అనమాట.
ఇంట్లో మీ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్ చాలా ఈజీ అండి. ఈ పిండి మొత్తం చాలా చక్కగా ఈ విధంగా చూడండి, చక్కగా వచ్చేసింది కదా, ఎంత ఈజీగా వచ్చేసిందో. మీరు కానీ నా వీడియో నచ్చినట్లయితే మీరు మాత్రం తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయకుండా అస్సలు వెళ్ళకండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ని చూస్తూ ఉండండి, కామెంట్ చేయండి. ఏదైనా తప్పులుంటే గనక నేను సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాను. నేనైతే ఒక్క సైడ్ను చేస్తుంటే, ఒక సైడ్ నుండి గులాబీలు చేస్తుంటే ఇంకో వైపు నుండి మా పిల్లలైతే అస్సలు ఉంచట్లేదండి. ఇలా చేశానా లేదా వచ్చేసి తినేసేస్తున్నారు. ఇక చూసి చూసి నేను వార్నింగ్ ఇచ్చేసాను, మొత్తం అయిపోయేదాకా ఈ సైడ్కి రావద్దని. ఈ విధంగా అన్ని గులాబీలు చక్కగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి. ఈ కొలతలతో చేసి చూడండి. మీరు కూడా చేసి చూసి టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చినాయో. చూడండి, గులాబీలు అయితే చాలా బాగుండే. ఒక్కరోజు కూడా ఉండవండి, అన్నీ ఒక్కరోజుకే కంప్లీట్ చేసేస్తారు. అంత టేస్టీగా ఉంటాయి. గులాబీలు నచ్చని వాళ్ళైతే అస్సలు ఉండరు. మీకు ఎంతమందికి ఇష్టం మీలో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో skip చేయకుండా లాస్ట్ వరకు చక్కగా చూసినందుకు thank you అండి. Thank you so much. చూసి లైక్ చేయకుండా వెళ్ళకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి.